ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్ గోపీచంద్ అకాడమీ గచ్చిబౌలిలో జరిగే రాష్ట్ర స్థాయి కిడ్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలలో పాల్గొనే క్రీడాకారులకు సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో బాలబాలికలకు అథ్లెటిక్స్ పోటీలను జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ సెక్రటరీ జావిద్ అలీ పర్యవేక్షణలో నిర్వహించారు. అండర్ ఎయిట్, టెన్, ట్వెల్వ్ కేటగిరీలలో గెలుపొందిన జిల్లా స్థాయి కిడ్స్ క్రీడాకారులను జూలై ఏడవ తేదీన గచ్చిబౌలి స్టేడియంలోని గోపిచంద్ అకాడమీలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారని జావిద్ అలీ తెలిపారు. ఈ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు మెడల్స్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో district school games secretary Amulya, athletics association జిల్లా అధ్యక్షుడు సోహెల్ అలీ, ఆర్గనైజింగ్ సెక్రటరీ శశిరేఖ, జిల్లా స్విమ్మింగ్ కోచ్ శ్రీనివాస్ గౌడ్, పీడీలు ఆసిఫ్, షర్ఫుద్దీన్, కిష్టయ్య, జలజ మరియు పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అలాగే వార్డ్ నంబర్ సిక్స్ కౌన్సిలర్ గారు కూడా, సంగారెడ్డి జిల్లా కౌన్సిలర్ వారు కూడా ప్రత్యేకంగా అభినందనలు. Eight years, under eight years boys. మీ మెడల్స్ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ రండి, మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకుందాం. అన్నట్టు ఎనిమిది సంవత్సరాల లోపు ఆ అమ్మాయి గోల్డ్ మెడల్ కొట్టింది. ఈమె రాను రాను రా P E T Saint Anthony eight eight years. గట్టి చప్పట్లు కొట్టామా, రెండు ప్లేస్లు కొట్టింది first place. Very good. Now second place goes to second place goes to Manognya from. Now girls. Now second place goes to Shreyasri from Saint Anthony School. Now three hundred meters, under ten years boys, three hundred meters. Now second place goes to second place goes to B. Rohit, Saint Joseph School. three hundred meters uh, for girls. Now second place goes to second, second. Now second place goes to B. Rohit from Saint Joseph. Now long jump. Uh, ah, very good. Now second place goes to A. Sangeeta, Saint Joseph. Manohar. Second place goes to K. Pandari from Now one hundred meter girls. First place goes to G. Now second place goes to C H Deepa. Now four hundred meters goes to G. Ashwin Kumar from Saint Anthony. Now four hundred meter girls. First place goes to B. Rutika.
Now second prize K Shravan goes to M Dinesh, T S W R S Singur.
Bharati ఎక్కడ? భారతి భారతి ఎక్కడ ఉంది? Gold medal.
सब लोग एक हाथ से ऐसा करो।
ఎందుకంటే ప్రతిసారి ఏ టోర్నమెంట్ పెట్టినా కూడా వాళ్ళు మంచిగా పర్ఫెక్ట్గా ఘనంగా మా అసోసియేషన్కి సహకరిస్తారు, మంచిగా చేస్తారు కూడా, ప్రోత్సహిస్తారు కూడా. సో వాళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను. అదేవిధంగా మా స్విమ్మింగ్ కోచ్ గారికి, మరి ప్రెస్ మిత్రులకు, మరి ప్రైవేట్ స్కూల్ పీటీలకు, ఎందుకంటే వాళ్ళు కష్టపడి పిల్లలు తీసుకొస్తారు అందరూ. అదేవిధంగా చిన్న బడ్డింగ్ టాలెంట్స్ కిడ్స్ అనేది ఫస్ట్ ఫస్ట్ టైం పెట్టారు టోర్నమెంట్ ఇది. Under eight, under ten, under twelve మీ దగ్గర నుంచే స్టార్ట్ అవుతారు రేపు టాలెంట్, మంచి టాలెంట్. కాబట్టి మీరు ఇప్పటి నుంచి సెల్ ఫోన్ పక్కకు పెట్టి సెల్ ఫోన్ చూడకుండా మంచిగా చదువుకుంటా మంచిగా ప్రాక్టీస్ చేస్తే రేపు భవిష్యత్తు బాగుంటుంది. లేకుంటే కళ్ళు ఖరాబ్ అయితే సెల్ ఫోన్ చూసుకుంటే కదా. సో చూస్తారా సెల్ ఫోన్ ఇప్పటి నుంచి? ఎవరైతే ఓడిపోయినారో నెక్స్ట్ టైం మనం గెలుద్దాం అనుకోవాలి. ఏం ఓడిపోయిన వాళ్ళే మనకు ముఖ్యం, ఇప్పుడు గెలిచిన వాళ్ళు కాదు ఇక్కడ. రేపు మళ్ళీ మీరు పోటీ పడి గెలవాలా, అంతేనా? ఎస్, ఏమంటారు? ఓకేనా? You have to won, so more important, అంతే కదా. మీరు పీ మీ పీటీలు పీటీలు కష్టపడి మీకు ఇంత దూరం తీసుకొస్తున్నారు. రెగ్యులర్గా మీరు కూడా డిసిప్లిన్గా ప్రాక్టీస్ చేస్తూ మంచిగా చదువుకోవాలి, అప్పుడే బాగుపడతారు. ఓకేనా? మా ఉన్నప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ లేదు, అప్పుడు తక్కువ ఉంటుండే. ఇది కూడా గోపీచంద్ అకాడమీలో ఉంటుంది మీకు స్టేట్ మీట్. గోపీచంద్ అకాడమీ మనకు గచ్చిబౌలిలో ఉన్నది. ఇందులో ఓన్లీ ఫిఫ్టీన్ మెంబర్స్ తీసుకుపోతాం, పదిహేను మందికి తీసుకుపోతాం. ఎవరైతే ఫస్ట్ వచ్చినారో వాళ్ళకే తీసుకుపోతాం. అందులో కూడా ఒకవేళ పెర్ఫార్మెన్స్ బాగా తీసుకుపోం. అక్కడ పోయిన తర్వాత మీరు మంచిగా పెర్ఫార్మ్ చేయాలి. మీకు ఎంకరేజ్మెంట్ టోర్నమెంట్స్ ఇవన్నీ. మన ఒలింపిక్స్లో మన గోల్డ్ మెడల్ కొట్టింది తెలుసా ఎవరు? జావ్లిన్లో గుర్తా పేరు ఎవరికైనా? ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా. నీరజ్ చోప్రా కూడా చిన్న ఊరికి వచ్చిండు. ఇట్లనే National inter district meet start అయింది మన అథ్లెట్స్లో under fourteen, under sixteen. It was the athlete was come from under fourteen, under sixteen national inter district meet. Nineteen years కింద అథ్లెటిక్ ఫెడరేషన్ ఒక టోర్నమెంట్ స్టార్ట్ చేసింది, నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ మీట్ అది. ఇప్పుడు ఇందులో కూడా మా దగ్గర మా మన జిల్లా నుంచి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు మొన్న. Two members selected from our district. అంటే it is privilege for our district. అంటే వీళ్ళు రేపు ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే మనకు ఒలింపిక్స్ పనిచేస్తారు. స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు మరి అథ్లెటిక్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే బడ్డింగ్ టాలెంట్ బడ్డింగ్ టాలెంట్ని స్టార్ట్ చేస్తున్నారు, అంటే వెనుకుంటారు అందరినీ. అది అది అక్కడి నుంచి మనం ఆ, ఏమంటారు, డైమండ్స్ని ఏరుకోవాలని మీలాంటి పిల్లల్ని గవర్నమెంట్ పెట్టి దా- అలా బెస్ట్ ఉన్న పిల్లల్ని ఎన్నుకొని they are giving coaching. మీరు కూడా మంచిగా ఆడితే ఆ అకాడమీలో మంచిగా మీకు ఫుడ్, అకామిడేషన్ ప్లస్ మంచి కోచింగ్ దొరుకుతుంది. మీరు కూడా నీరజ్ చోప్రా లాగా ఒలింపిక్స్లో గోల్డ్ కూడా అవుతారు. ఓకే, అవునా? వస్తారా? Okay, so thank you very much. అందరు పార్టిసిపెంట్స్కి మేము మా తరఫుకెళ్ళి, మా అథ్లెట్ సంఘం తరఫుకెళ్ళి మేము ఒక గోల్డ్, ఒక సిల్వర్ మెడల్ ఇస్తున్నాము. నెక్స్ట్ టైం నుంచి బ్రాంజ్ కూడా ఇస్తాం. Okay, thank you for participation. Thank you very much.